ఎట్టి తొండమాన్ చక్రవర్తి. ఎవరి తొండమాన్ చక్రవర్తి? నాకు డబ్బు ఉంది కదా, వజ్రాలు ఉన్నాయి కదా, నేను రాజును కదా అని చెప్పేసి ఆ శ్రీ వెంకటేశ్వరుణ్ణి బంగారు పూలతో పూజిస్తాడు. వెంటనే ఆ బంగారు పుష్పాలు మట్టి పూలుగా మారిపోతాయి. ఓ, బంగారం సరిపోలేదేమో ఆ వెంకటేశ్వరుడికి అని చెప్పి మరుసటి రోజు వజ్ర వైడూర్యాలతో పూజిస్తాడు. మట్టి కుప్పలుగా మారిపోతాయి. అప్పుడు అడుగుతాడు, స్వామి ఏం తప్పు చేశాను నేను అని చెప్పి. ఆ శ్రీనివాసుడు చెప్తాడు, అదిగో తిరుపతి దగ్గర కుర్వి అనే గ్రామం ఉంది, అక్కడికి వెళ్ళి చూడు అంటాడు. వెళ్తాడు ఈ తొండమాన్ చక్రవర్తి తన సైన్యాన్ని తీసుకుని. ఏముంటుంది అక్కడ? ఓ చిన్న పూరి గుడిసె. వర్షం వస్తే కారిపోతుంది, గాలి వస్తే కప్పు లేచిపోతుంది. ఎవరున్నారు అక్కడ? కుమ్మరి భీముడున్నాడు. తినడానికి సరైన తిండి లేదు, ఉండటానికి సరైన ఇల్లు లేదు, కానీ ఆ శ్రీనివాసుడి పట్ల, ఆ వెంకటేశ్వరుడి పట్ల అమితమైన భక్తి ఉంది. మన ఊరిలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్మించిన ఆ శ్రీ వెంకటేశ్వరుడు ఉన్నాడు. కుమ్మరి భీముడికి డబ్బు లేవు, కానీ తన దగ్గర మట్టి ఉంది. ఆ మట్టితో పుష్పాలు చేసి ఆ దేవదేవుడికి అర్పించిన తరువాత తన దినచర్య.